V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో ఒక కేజీ మైసూర్ పాక్, నో మైసూర్ పాక్ కాదు, మైసూర్ శ్రీ. ఇదేంటి స్వీట్ పేరు ఎప్పుడు మారిపోయింది అని అవాక్ అయిపోకండి. పెహల్గాం దాడి తర్వాత పాక్ పేరు పలకడానికి కూడా మన వాళ్ళు ఎంత అయిష్టత చూపిస్తున్నారంటే, పెహల్గాం దాడి తర్వాత పాక్ మూలాలే కాదు, పాక్కి సంబంధించినటువంటి ఏ బ్రాండ్ కూడా మన ఇండియాలో ఉండటానికి యాక్సెప్ట్ చేసేదే లేదంటూ నెటిజన్లు తెగేసి చెప్తున్నారు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ కావచ్చు, పహల్గాం దాడి తర్వాత కరాచీ వాలా బ్రాండ్తో ఎక్కడైతే బిజినెస్లు రన్ అవుతున్నాయో వాటన్నింటి దగ్గర కూడా పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తమైనవి మనం సోషల్ మీడియాలో చూసాం. ఖచ్చితంగా ఆ బ్రాండ్ నేమ్స్ చేంజ్ చేస్తేనే మనమందరం కూడా వాటికి కోఆపరేట్ చేద్దామనే ఒక డిమాండ్ వ్యక్తమైంది. ఇప్పుడు దీని వంతు వచ్చింది. జనరల్గా ఇది మైసూర్ పాకం అందరికీ తెలిసిన విషయం, కానీ మనం వాడుకలో దీన్ని స్టైల్గా మైసూర్ పాక్ అంటాం. ఈ మైసూర్ పాక్ స్వీట్ పలికినప్పుడల్లా మనం పాక్ పేరు ఎందుకు పలకాలి అనేటటువంటి అభిప్రాయం కొంతమందిలో వ్యక్తమైంది. దీంతో సోషల్ మీడియాలో కొన్ని మీమ్స్ వైరల్ అవుతున్నాయి. మైసూర్ పాక్ అనే పదానికి బదులుగా ఈ స్వీట్ పేరు మార్చితే బాగుంటుంది, మనకి కూడా గౌరవంగా ఉంటుంది అని కొంతమంది నెటిజన్లు వ్యక్తం చేసిన అభిప్రాయానికి రాజస్థాన్ జైపూర్లోని త్యోహాన్ స్వీట్స్ యజమాని ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఈ ప్రపోజల్, ఈ డిమాండ్ చాలా బాగుంది. సో నా వంతుగా నేను ఈ మైసూర్ పాక్ స్వీట్కి మైసూర్ శ్రీ అని పేరు పెడుతున్నాను అంటూ ఆయన ముందుకొచ్చారు. ఇప్పుడు ఈ న్యూస్ కూడా చాలా వైరల్ అవుతోంది. సో వైజాగ్లో మనం ఒక ఫేమస్ స్వీట్ షాప్లో ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పటికీ నేను ఈ మైసూర్ పాక్కి మైసూర్ శ్రీ అని ఒక ప్రపోజల్ వచ్చింది. అది కూడా స్వీట్స్ అనేటప్పటికీ రాజస్థాన్ జైపూర్ స్వీట్స్ చాలా ఫేమస్, మనకి బాగా తెలుసు. ఒక ఫేమస్ యజమాని, స్వీట్స్ తయారు చేసే యజమాని ముందుకు వచ్చి ఈ పేరు మార్చడం అనేది ఆ ప్రపోజల్ని ఒకసారి వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మేడం, జనరల్గా దాన్ని మనం మైసూర్ పాక్ అనం, మైసూర్ పాకం అని అంటాం. సో ఆ రకంగా మనం పిలుచుకున్నా కూడా మన ట్రెడిషనల్ నేమ్ని మళ్ళొకసారి రీకలెక్ట్ చేసిన వాళ్ళం అవుతాము అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ఎస్, జనరల్గా మీరు ఏం చెప్తారు చెప్పండి?
మైసూర్ పాకం అన్నా చెప్తామమ్మా. మైసూర్ పాకం, బెల్లం పాకం, జీడిపప్పు పాకం అని చెప్తాం. కొంతమంది నార్త్ ఇండియన్స్ వాళ్ళకి పేరు పలకడం తెలుగు రాని వాళ్ళు మైసూర్ పాక్ అని దాన్ని షార్ట్ ఫిల్మ్ చేసేసారు. దాన్ని బట్టి మనకి ఇప్పుడు మైసూర్ పాకం అని అంటాం మనం. సో ఇది కూడా అది కూడా బాగుంది, మైసూర్ శ్రీ అనే పదం కూడా బాగుంది, ప్రపోజల్ బాగుంది మేడం.
అంటే ప్రపోజల్ బాగుంది.
అంటే పాకని పదం మన నోటంటే రాకుండా సో వాళ్ళకి
అవును, అంటే ఇక్కడ ఇంకొక డౌట్, అంటే రెగ్యులర్గా మనం వాడే పదమే కదా, దాన్ని ఇమీడియట్గా మార్చేస్తే బిజినెస్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అనడానికి మనం పేరును బట్టి కాదు కదా, దాని స్వీట్ టేస్ట్ని బట్టి, క్వాలిటీ బట్టి కదా.
క్వాలిటీ బట్టి, టేస్ట్ బట్టి, బ్రాండ్ బట్టి వస్తారమ్మా, అంత దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
ఎట్లా ఉంది పేరు మైసూర్ శ్రీ?
బాగుందండి, మైసూర్ శ్రీ బాగుంది.
ఎస్, త్యోహాన్ స్వీట్స్ యజమాని ఒక ప్రపోజల్కి యాక్సెప్ట్ చేయటం, ఆయన ఇమీడియట్గా ఆ ఒక్క స్వీట్కే కాదు, తన షాప్లో కొన్ని స్వీట్స్కి వెనకాతల పాక్ అని వస్తుంది, వాటన్నిటికీ కూడా శ్రీ అని ఆయన రీప్లేస్ చేసేయడం ఎట్లా అనిపిస్తుంది?
Thank you. మంచిది మేడం, గుడ్ డెసిషన్ అండి, మంచిది అది.
సో మనం తెలుగు వాళ్ళం, చక్కగా దానికి ఉన్న పాత పేరు
పాత పేరునే మనం స్మరిస్తుంటాం, అంతేనమ్మా.
అంతే కదా.
వాళ్ళు
జనరల్గా స్వీట్స్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు, అందులోనూ ఇట్టే నోట్లో పెడితే కరిగిపోతూ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా అంటే గట్టివి ఏవైనా పదార్థాలు తినలేని వాళ్ళు కూడా ఇమీడియట్గా మైసూర్ పాక్ని కాస్త తీసుకువెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి. దీంతో పాటు ఈ స్వీట్కి ఎప్పటి నుంచో బాగా ఫేమస్, మనకి ఏ శుభకార్యాలైనా కూడా కాజా, మైసూర్ పాక్ లాంటి స్వీట్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ వాటికి. సో ఇప్పుడు నెటిజన్లకు మరి ట్రెడిషనల్, ఎస్ అదొక సాంప్రదాయమైన స్వీట్లో ఇవి ఒక రకం అనమాట. సో ఈ రకంగానే పెహల్గామ్ దాడి తర్వాత చాలా చాలా వరకు మన ఇండియన్స్, అది కూడా యువత నుంచి రకరకాల ప్రపోజల్స్ ముందుకు వస్తున్నాయి. కరాచీ వాళ్ళ బ్రాండ్తో నడుస్తున్నటువంటి ఏ వ్యాపారాన్నైనా మనం అవాయిడ్ చేయాలి, వాళ్ళు ఒకవేళ బ్రాండ్ నేమ్ మార్చుకుంటే కనుక మనం ఎంకరేజ్ చేయాలి అని ఒక గ్రేట్ ప్రపోజల్ ముందుకు వచ్చింది. ఆ స్థాయిలో నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. కొన్ని చోట్ల అయితే కనుక ఇమీడియట్గా కరాచీ వాళ్ళ బోర్డ్స్ని కూడా తీయించేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు స్వీట్ వంత్ వచ్చింది. సో ఇది మనకి ట్రెడిషనల్ స్వీట్. దీన్ని జనరల్గా మనం ఆ పాత తరం వాళ్ళైతే మైసూర్ పాకం ఇవ్వండి అని అడిగేవాళ్ళు, బట్ వాడుకలో మీరు చెప్పినట్టు నార్త్ ఇండియన్స్ వాళ్ళు మైసూర్ పాక్ అంటున్నాం కాబట్టి ఈ పాక్ అనే పదాన్ని పీకేద్దాం అంటూ కొంతమంది మీమ్స్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దీంతో రాజస్థాన్ జైపూర్లోని త్యోహాన్ స్వీట్స్ యజమాని అయితే ఫస్ట్గా రెస్పాండ్ అయ్యారు. నా షాప్లో తయారవుతున్నటువంటి ఈ స్వీట్స్కి శ్రీ అని నేను పెడుతున్నాను, సో ఇకపై మైసూర్ శ్రీగా నేను పేరు మార్చేశాను అంటూ ఆయన సోషల్ మీడియాలో షేర్ చేసినటువంటి పోస్ట్ కూడా ఇప్పుడు చాలా వైరల్ అవుతోంది. నెటిజన్స్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, శైలజ.
ఎస్, స్వీట్స్ తీసుకున్నారా?
అవునండి.
అంటే ఇప్పుడు పెహల్గాం దాడి తర్వాత పాక్ సంబంధించిన ఏ పదం పలకడానికి కూడా మన వాళ్ళు అసలు ఒప్పుకోవట్లేదు, తెలుగు వాళ్ళు, మన ఇండియన్స్. సో ఇప్పుడు మైసూర్ పాక్ అంటేనా మైసూర్ పాక్ అంటారా, మైసూర్ పాకం అని అంటారా మామూలుగా?
మైసూర్ పాక్ అంటారు.
సో ఇందులో పాక్ అనే పదం ఉంది కాబట్టి మనం ఎందుకు పలకాలి, ఎందుకు ఎంకరేజ్ చేయాలి అని కొన్ని మీమ్స్ నడుస్తున్నాయి సోషల్ మీడియాలో, దానికి పేరు మారిస్తే బాగుంటుందని. ఈ ప్రపోజల్ ఎలా ఉందంటారు?
బాగుందండి.
సో ఒక జైపూర్లో ఒక వ్యాపారి ఆల్రెడీ స్వీట్స్ తయారు చేసే ఫేమస్ పర్సన్ కూడా దాని పేరు మార్చేశారు, మైసూర్ పాక్ బదులుగా మైసూర్ శ్రీ అని. ఎట్లా అనిపిస్తుంది ప్రపోజల్?
మైసూర్ శ్రీ, ఓకే, బాగుంది.
బాగుందా?
ఎస్, అంటే ఇలాంటి ప్రపోజల్స్ వచ్చినప్పుడు మనం ఆ రియాక్షన్ ఎట్లా ఉండాలి అంటారు? జనరల్గా పేరు మార్చిన
బావుంది కానీ అందరికీ నచ్చాలని లేదు కదా! ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క నిర్ణయం ఉంటుంది.
అంటే స్వీట్స్ తయారీలో మార్పు లేదు, దాన్ని పిలిచే పిలుపులో మార్పు ఉంది.
పేర్లు. సో, అందరూ యాక్సెప్ట్ చేస్తే పర్వాలేదు.
బాగానే అనిపించిందా?
<chuckles> బానే ఉంది.
ఎస్, సో కొంచెం ఈజీగా ఉంది.
<chuckles>
స్త్రీ అనేది మనకి సంబంధించినటువంటి పదం కాబట్టి ఎట్లా అనిపించింది?
మనకి బావుంది. కొంచెం పాత వాళ్ళ అయితే వాళ్ళు పలకలేరు కాబట్టి మైసూర్ పాక్ అని పిలుస్తారు. సో, పేరైతే బావుంది చేంజ్ చేస్తే.
ఓకే, సో ఇట్లా అందరూ రియాక్ట్ అవ్వాలని యాజ్ ఏ ఇండియన్గా మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు ఈ ప్రపోజల్కి?
నేనైతే ఓకే. ఓకే. ఆ!
ఎస్, సో ఏం చెప్తారు ఇప్పటి నుంచి?
ఓకే. మైసూర్ శ్రీ అనాలా? <laughs> ఓకే.
ఎస్, కొంచెం అంటే ఇప్పుడే ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి మనకి కష్టంగా అనిపించినా ఇష్టంతో చేస్తే అందరికీ సపోర్ట్లా అనిపిస్తుంది.
బావుంటుందని నేను అనుకుంటున్నాను. సో, చేంజ్ చేస్తే బావుంటుందనుకుంటున్నా.
అనుకుంటున్నారా?
ఆ!
సో మనం ఇప్పుడు వైజాగ్లో ఒక స్వీట్ షాప్కి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు అది ట్రెడిషనల్ స్వీట్ మేడం, ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు ఉండరు కాబట్టి దాని పాత నేమ్ ఏదైతే ఉందో ట్రెడిషనల్గా సాంప్రదాయంగా మనం మైసూర్ పాకం అని పిలుచుకున్నాం కాబట్టి ఇకపై దాన్ని అలా పిలుచుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మైసూర్ శ్రీ పేరు కూడా చాలా బాగుంది, యాక్సెప్ట్ చేయొచ్చు అని కూడా వీళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి బాగుంది కదా. సో నెటిజన్స్ కొన్ని మీమ్స్ వైరల్ చేయటం, ప్రపోజల్స్ పెట్టడం, దానికి మిగతా వాళ్ళు కూడా చాలా బాగా రెస్పాండ్ అవ్వడం, ఇది కూడా ఒక రకంగా దేశభక్తికి సంబంధించినటువంటి అంశంగానే ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అండ్ శ్రీ అనే పదంలో ఆ హుందాతనం కానీ ఆ గొప్పతనం చాలా బాగుంటుంది. ఇప్పుడు మైసూర్ పాక్ కల్లా పీకేసి మైసూర్ శ్రీగా మారిపోయింది. మరి ఇది ఎంత స్పీడ్గా ఈ పేరు మారినటువంటి పేరు బ్రాండ్ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చూద్దాం. లేదంటే ట్రెడిషనల్గా మైసూర్ పాకం అని పిలుచుకుందాం, బెటర్ కదా. సో ఇప్పుడు ఈ వ్యాపారి తీసుకున్నటువంటి డెసిషన్కి, ఆ పేరు మార్చిన విధానానికి మీరు ఎలా రియాక్ట్ అవుతారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.